జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కులగూడెం శివార్లో గల పోచమ్మ తల్లికి ఉగాది పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం నిర్వహించే పోచమ్మ తల్లి బోనాల్లో భాగంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు తమ సొంత గ్రామంలో ఉన్న పోచమ్మ తల్లికి ప్రతి ఇంటి నుండి డప్పు చప్పుళ్లు, మేళతాళాల మధ్య నెత్తిన బోనాలు పెట్టుకుని పోచమ్మ తల్లి దేవాలయం వద్ద ప్రదక్షిణ నిర్వహించి బోనాలను సమర్పించారు. అనంతరం పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకుని గ్రామంలోని ప్రజలందరూ పాడి పంటలతో, పిల్ల పాపలతో సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, కౌన్సిలర్ పొన్నగంటి రాము, పొన్నగంటి విజయలక్ష్మి, మల్లయ్య, పొన్నగంటి శ్రీలతలు ఉగాది పర్వదినం సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ప్రజలందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
వాళ్ళ పైగో నైద్యం పెట్టి వచ్చుడే పైసలు.
జమ్మికుంట పట్టణ ప్రజలకు మరియు మోత్కులగూడెం ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఉగాది సందర్భంగా జమ్మికుంట పట్టణంలో భారీ ఎత్తున పోచమ్మ తల్లి బోనాలు కానీ యాటలు కానీ పోసుకొని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం మాకు ఒక ఆనవాయితీగా జమ్మికుంట మండలంలోనే అతిపెద్ద పోచమ్మ తల్లి టెంపుల్. ఈ ఈడికి వచ్చే భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈడికి వచ్చే భక్తులందరికీ పాడి పంటలు కానీ బిజినెస్లో కానీ అన్ని విధాలుగా ఈ పోచమ్మ తల్లి ఎట్ట ఎట్టవేళ సుఖ సంతోషాలతో చూసుకోవాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ భగవంతుడిని ఎల్లవేళ కోరుకుంటున్నాను. పోచమ్మ తల్లి.
జమ్మికుంట పట్టణ ప్రజల అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా మా జమ్మికుంట మండలం మోతులగూడెం గ్రామంలో భారీ ఎత్తున పోషమ్మ తల్లి బోనాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా మాకు ఇది ఒక ఆనవాయితీగా అమ్మవారిని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జమ్మికుంట పట్టణ మరియు మోతులగూడెం గ్రామ ప్రజలకు అందరికీ కూడా విశ్వావసు సంవత్సరనామ శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు గత పది రోజుల నుండి మా మోతులగూడెం గ్రామంలో ఉన్నటువంటి పోచమ్మ తల్లి దేవాలయంలో జమ్మికుంటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని బోనాలు మొక్కులు చెల్లించడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు మా యొక్క గ్రామ శాఖ ఆధ్వర్యంలో అందరు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. వారికి మంచినీరు కానీ టెంట్లు కానీ ఇతర సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, వ్యవసాయ రంగంలో ఇంకా బిజినెస్లో కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, జమ్మికుంట ప్రాంత ప్రజలు కాకుండా మన తెలంగాణ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మరొకసారి మా యొక్క పోచమ్మ తల్లికి.
జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ, అలాగే మోత్కులగూడెం గ్రామ ప్రజలకు మరియు హనుమన్లపల్లె ప్రజలందరూ కూడా ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈ కొత్త సంవత్సరము అందరూ ప్రజలందరి జీవితాలలో శుభం కలగాలని, పాత చెడు అంత పోయి అందరికి శుభం కలగాలని మరి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అలాగే మరి ఊళ్ళో కూడా ఇలా మోత్కులగూడెం గ్రామంలో భక్తాంజనేయ స్వామి టెంపుల్లో పంచాంగనామం అయ్యగారులు చదవడం జరిగింది. అంతేకాకుండా ఊర్లో మన పోషమ్మ తల్లి గ్రామదేవత అయినటువంటి పోషమ్మ తల్లి మరి మహా మహిమగల దేవత. ఎక్కడి నుండి ఒక మోతుకులగూడెమే కాకుండా జమ్మికుంటలోని పట్టణ ప్రజలందరూ కూడా ఈ అమ్మవారిని పూజించుకుంటారు. మరి ఆ పోషమ్మ తల్లిని పూజించడం వల్ల, దర్శనం చేసుకోవడం వల్ల మా భక్తులందరూ బోనంతో, మేకలతో, కోళ్ళతో ఆ అమ్మవారికి వాళ్ళ ఇష్టమైన కోరికలు కోరుకుంటూ కోరుకుంటారు. ఖచ్చితంగా ప్రజలు కోరుకున్న కోరికలు, న్యాయమైనటువంటి కోరికలను ఆ గ్రామ దేవత నెర నెరవేరుస్తుంది. అందుకే అందరూ కూడా బాగుండాలని, సుఖశాంతులతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవ అమ్మవారిని కూడా మేము కూడా కోరుకోవడం జరిగింది జరుగుతుంది. మరి ఆ బోనము చెల్లించడం వల్ల, మరి అమ్మవా అమ్మకు బోనం పెట్టడం వల్ల ప్రజలందరూ కూడా వచ్చే వర్షాకాలంలో అధికంగా వర్షాలు కురవాలని, పంటలు బాగా పండాలని, ప్రతి ఒక్క కుటుంబము కడుపు నిండా భోజనం చేయాలని కోరుకుంటాం. కాబట్టి దానికి కృతజ్ఞతగా మనము ఈ అమ్మవారికి బో బోనం చెల్లించుకోవడం జరుగుతుంది. ఆ అమ్మవారి దయ వల్ల కూడా అందరూ జమ్మికుంట పట్టణ ప్రజలందరూ, పిల్లలు, పెద్దలు వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చి బాగుండాలని.